తూర్పుగోదావరి జిల్లా కొత్తపేటలో ప్రభల ఉత్సవానికి భారీ సంఖ్యలో జనం తరలివచ్చారు. మహారుద్రుడికి ప్రతిరూపమైన ప్రభలను ఊరేగింపుగా హైస్కూల్కి తీసుకెళ్లారు. పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్న సమయంలో బాణాసంచా పేల్చి సంబరాలు చేసుకున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
భారీ బాణాసంచా కాల్పులతో తూర్పు గోదావరి జిల్లాలోని కోనసీమ ప్రాంతంలో ప్రభల ఉత్సవం ఆనందోత్సవంగా జరుగుతున్నది. అయితే ఇక్కడ భారీ ఎత్తున బాణాసంచా కాల్పులు నిర్వహిస్తున్నారు. తూర్పు గోదావరి జిల్లా కొత్తపేటలోని ఈ బాణాసంచా కాల్పులను భారీ ఎత్తున నిర్వహించడం జరుగుతున్నది. ఉభయతున తారాజువ్వలను ఎగిసే ఎగిసివేయడంతో విద్యుత్ కాంతులు ఎగిసిపడేలాగా విద్యుత్ దీపాలను కూడా వెలిగించడం జరిగింది. తర్వాత బాణ మిరుమిట్లు గొలిపే విధంగా బాణాసంచా కాల్పులు జరుగుతున్నాయి. ఇక్కడ భారీ రాష్ట్రంలో కని విని ఎరగని రీతిలో ఇక్కడ బాణాసంచా కాల్పులు నిర్వహిస్తూ ఉంటారు. sankranti పర్వదినాన్ని పురస్కరించుకుని ఇక్కడ ప్రతి ఏటా కూడా ప్రభల ఉత్సవం నిర్వహించడం జరుగుతుంది. ఈ కొత్తపేటలో అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ ప్రభల ఉత్సవాన్ని నిర్వహించడం జరు నిర్వహిస్తున్నారు. అయితే దీనిలో భాగంగా ఈ రోజు సాయంత్రం నుంచి కూడా బాణాసంచా కాల్పులు నిర్వహిస్తున్నారు. ఇది సాయ ఇక్కడ తెల్లవారుజామున వరకు కూడా ఇదే విధంగా బాణాసంచా కాల్పులను భారీ ఎత్తున కాల్చడం జరుగుతుంది. అయితే ఇప్పుడు చూస్తున్నావా మొత్తం యావత్తు కోనసీమ ప్రాంతం కూడా అంతా కూడా ఇక్కడే తరలివచ్చిన విధంగా మొత్తం యావత్ ప్రజానీకం కూడా భారీ ఎత్తున తరలి రావడం జరిగింది. నగరు, బొడ్డిపాలెం బొడ్డిపాలెము, పాత రామాలయం, కొత్త రామాలయం, రామయ్య, ముద్రగడ వీధుల నుంచి మొత్తం ఆరు వీధుల నుంచి మొత్తం పదిహేను ప్రభలను ఊరేగింపుగా ఇక్కడికి భక్తులంతా కూడా భుజాల మీద మోసుకుంటూ తరలి తీసుకురావడం జరిగింది. అయితే ఈ వీరభద్ర స్వామి ఉత్సవాలు అంటే ఈ వీరభద్ర స్వామికి ఈ రకంగా ప్రభల ఉత్సవాలు నిర్వహించినట్లయితే ఇక్కడికంతా కూడా పాడి పంటలన్నీ కూడా బాగా పండుతాయి అని చెప్పేసి, అలాగే ఇక్కడ సుఖ సంతోషాలతో ఈ ప్రాంత కోనసీమ ప్రాంత ప్రజలందరూ కూడా ఉంటారని, అలాగే చూసినట్లయితే ప్రతి ఏటా జరిగే ఈ గోదావరి నదీ తీరంలోని ప్రకృతి వైపరీత్యం వల్ల అపారమైన నష్టం జరుగుతూ ఉంటది. అయితే అటువంటి నష్టం జరగకుండా ఉండే విధంగా స్వామి మమ్మల్ని చల్లగా చూడాలని చెప్పి కోరుకుంటూ వీరభద్ర స్వామిని వేడుకుంటూ ఇక్కడ భారీగా ఈ బాణాసంచా కాల్పులు నిర్వహించడం జరుగుతున్నది. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ప్రభలకు సంబంధించి ప్రభలను భుజాలపై మోసుకుని వస్తారు. ఎవరు కూడా ఎంత కష్టమైనా నష్టమైనా ఎంత వర్షం వచ్చినా ఏం వచ్చినా సరే తడిచిపోతున్నా సరే అదే విధంగా భుజాల మీద దింపకుండా అదే విధంగా తడుచుకుని రావడం తోటి పాటు వాటిని అన్నింటినీ కూడా అలాగా ఎత్తుకుని భుజాల మీదే మోసుకొని తీసుకురావడం కూడా జరుగుతూ ఉంటది. అయితే దీంతో మొత్తం ఇక్కడ చాలా ఘనంగా ఇక్కడ ప్రభల ఉత్సవం జరుగుతున్నదని చెప్పుకోవచ్చు. అయితే ఈ ప్రభలను భుజం మీద మోసుకొని ఎవరైతే వస్తారో అప్పుడు వారికి ఎవరైనా పెళ్లి కాని వాళ్ళు ఉన్నారంటే వాళ్ళందరూ కూడా ఈ విధంగా వచ్చినట్లయితే వాళ్ళకి కూడా వివాహం జరుగుతుంది అనేది బట్టి ఇక్కడ నమ్మకం. అయితే ఇప్పుడు ఇంకా కొద్దిసేపటి కింద చూసినట్లయితే ఈ బాణా సంజయ్ కాల్పుల కారణంగా ఒక వ్యక్తికి తీవ్రంగా గాయాలు కావడం జరిగింది. అయితే భారీ ఈ దాంతో ఒక గంట సేపు పాటు ఇక్కడ నిలిపివేయడం జరిగింది. తిరిగి మళ్ళీ యథావిధిగా ఈ బాణాసంచా కాల్పులను ప్రారంభించారు. భారీ ఈ బాణాసంచా కాల్పులను నిర్వహించడం జరుగుతున్నది. మొత్తం ఆకాశం అంతా దద్దరిల్లే విధంగా ఈ బాణాసంచా కాల్పులు జరుగుతున్నది. ఇదంతా కూడా ప్రభల ఉత్సవం ఆనందోత్సవంగా జరుగుతుందని చెప్పి చెప్పుకోవచ్చు. కెమెరామెన్ ఆశీష్ కుమార్తో శ్రీనివాస్, NTV, కొత్తపేట.